స్పైసీగా ఏదైనా తినాలనిపిస్తుందని ఏం చేసుకుందామని ఆలోచిస్తుండగా ఎప్పుడో తెచ్చిన బాస్మతి రైస్ అయితే ఇంట్లో ఉన్నాయి. రైస్ వండి కర్రీ చేసుకునే ఓపిక అయితే లేదు. మొన్న ఒకసారి టమాటా రైస్ చేసిన కదా, అదైతే టేస్ట్ చాలా బాగుంది. ఇంకా అలాగే చేసుకుందామని అయితే డిసైడ్ అయినా, కానీ చూసేసరికి ఎగ్స్ కూడా ఉన్నాయి. ఇంకా Spices ఏమీ వేయకుండా సింపుల్ గా ఎగ్ బిర్యానీ చేసుకుందామని అయితే స్టార్ట్ చేసిన. ఆయన అయితే మసాలా ఫుడ్ అసలే తినాడు. ఇంకా ఆయన ఉన్నప్పుడు చేసుకొని తినాలంటే ఆయనకు ఒక వంట నాకు ఒక వంట అయితే చేయాలి. అందుకని చెప్పేసి ఇంకా ఆయన ఊర్లో లేనప్పుడు అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని అయితే తింటా. లాస్ట్ టైం నేపాల్ వెళ్ళినప్పుడు టమాటా రైస్, గోరుచిక్కుడుకాయ పులావ్ లాంటి వెరైటీస్ అయితే చేసుకున్నా. ఈసారి ఏమో బిర్యానీ టేస్ట్ వచ్చేలాగా రైస్ చేసుకుందామని అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నా. Spices అయితే ఏమీ వేయలేదు. నాలాగే మా పెద్ద పాప కూడా ఇలాంటి వెరైటీస్ అయితే చాలా ఇష్టంగా తింటది. అందుకని చెప్పేసి స్పైసీగా కాకుండా సింపుల్ గా తను తినేలాగానైతే ఇలా చేసి పెట్టిన. ఇక్కడ చూసారా, లాస్ట్ లో నేను ఒకటి అనాస పువ్వు వేసిన కదా, అదైతే ఫస్ట్ ఆయిల్ వేడవగానే వేసుకోవాలి. కానీ నేనైతే మర్చిపోయి ఇప్పుడైతే వేసిన. Bagara rice, biryani rice, chicken, mutton లోకి అనాస పువ్వు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్ గా ఎగ్ బిర్యానీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్దరిపోయింది, అంటే చాలా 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 బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.